హరహర మహాదేవ్, జై శ్రీరామ్.
హర హర మహాదేవ్, జై శ్రీరామ్.
స్వామి, ఈ యొక్క Sidhu Dasu Sadhuvula Ashramam ఛానల్కి మీ ఒక్కరికి ప్రతి ఒక్కరికి నాకు ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఇప్పుడు మనము ఒక బ్రహ్మంగారి మఠ గురూజీ గారితో, సిద్ధ గురువుతో గత 35-40 సంవత్సరాల నుంచి ఆ బ్రహ్మంగారి స్వామి సేవలో, సాధనలో, దీక్షలో చేస్తున్నారు.
శ్రవణ శ్రవణము.
ఇప్పుడు ఆ స్వామి గురించి అడిగి బ్రహ్మంగారి గురించి మనం విశేషాలు, స్వామి గారి ఆధ్యాత్మికత, స్వామిలో ఎట్ట గడుపుతున్నాడో ఆ స్వామి గురించి మనం తెలుసుకుందాం. స్వామి హరహర మహాదేవ్, జై శ్రీరామ్ గురూజీ. ఆ స్వామి బ్రహ్మంగారి గురించి మీరు అనుభవించినటువంటి అనుభవాలు చెప్పు స్వామి.
ఓం హరి ఓం హరి ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు భక్తులకి ఏమి ఉపదేశం చేశాడంటే, నన్ను నమ్మిన వానికి ఎప్పుడూ సదా నిత్య కళ్యాణం పచ్చితోరణం అని ఆ విధంగా ఉంటుందని చెప్పాడు. అదేవిధంగా బ్రహ్మంగారు నమ్మినటువంటి వాళ్ళకి ఏ లోటు రాదు, ఏ భయం లేదు అని చెప్పాడు. అదేవిధంగా మనము ఏం చేయాలా, 3 పూటలు తింటే రోగి, 2 పూటలు తింటే భోగి, ఒంటి పూట తినుడు యోగి అని చెప్పాడు. అదేవిధంగా సాధు ఏ లక్షణం ఉండాలి? పొద్దున లేసే స్నానం చేయాలి, కాలికృత్యాలు అయిపోయిన తర్వాత స్నానం అయిపోయిన తర్వాత గంధ పరిశోధన గురువు యొక్క ప్రార్థన, గురువు యొక్క ప్రార్థన అయిపోయిన తర్వాత ఫస్ట్ సూర్య నమస్కారము. అదేవిధంగా ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళకి ఈ ప్రపంచం అంతా ప్రళయమైపోయిన ఆ భక్తులను రక్షించుకుంటాను అని చెప్పారు. ఈ మంత్రం ఏది? ద్వాదాచారి మంత్రము. అదేవిధంగా బ్రహ్మంగారు నమ్మిన వారికి ఎప్పటికీ ఏ కష్టాలు రావు, ఏ ఇబ్బందులు లేవు అని చెప్పాడు. అదేవిధంగా మనం బ్రహ్మంగారిని ప్రార్థిస్తాం, బ్రహ్మంగారిని పూజ చేస్తాం. అదేవిధంగా బ్రహ్మంగారి యొక్క మంత్రము ఎవరైతే పఠము చేస్తారో అగ్గిలేకి దిగినా కాలదు, నీవు ప్రళయంలో దిగినా కాలదు, కన్నరెప్పు పాటుగా నా భక్తులను కాపాడుకుంటానని చెప్పాడు ద్వాదాచార్య మంత్రం ఎవరైతే పఠనం చేస్తారో. అదేవిధంగా మనం భక్తులు ఇదే సాధన చేయాలి. ఈ సాధన చేసినటువంటి ఏ లోటు లేదు అని చెప్పాడు. కాబట్టి ఇదే విధంగా మనం ఏకాగ్రత మనసు నిలిపితే ఓంకార శబ్దం వినిపించును, భ్రూమధ్యమున దృష్టి నిలిపితే పరంజ్యోతి కనిపించును, సచ్చిదానందుని దర్శిస్తే ముక్తి నీకు ప్రాప్తించును రా అని చెప్పాడు బ్రహ్మతాత. ఈ 3 మాటలు మనం గుర్తుపెట్టుకొని మనం ఈ జీవనం చేసినట్లయితే, మనం ద్వాదక్షర మంత్రం పఠనం చేసినట్లయితే మనం ఎక్కడ పోయినా కూడా మనకి ఏ లోటు లేదు, నన్ను నమ్ముకుని ముందు అడిగి అని చెప్పాడు బ్రహ్మంగారు. ఇదే ఓం నమ శివాయ తత్ హరి ఓం హరి ఓ వీర బ్రహ్మేంద్ర శరణం.
స్వామి, స్వామివారి మాటలు నచ్చినట్లయితే ప్రతి వారు నా యొక్క వీడియోని లైక్ చేయండి స్వామి, షేర్ చేయండి స్వామి, నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి స్వామి. ఈ చూస్తున్నటువంటి స్వాములు, సాధులు, సంతులు ప్రతి వాళ్ళు స్వామి, ఈ వీడియో ఎవరు చూసినా కానీ నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి స్వామి, వేరే వాళ్ళకి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి స్వామి, సబ్స్క్రైబ్ చేయండి స్వామి, ప్లీజ్ దయచేసి స్వామి. హర హర మహాదేవ్. ఆపు.